Welcome to Arogya TV channel. ఈరోజు triphala చూర్ణం గురించి తెలుసుకుందాం. వాతము, పిత్తము, కఫము ఈ మూడింటిని శమింపచేసే వస్తువులు చాలా తక్కువ. వీటిలో మొదటిది usiri, రెండవది కరక్కాయ, మూడవది తానికాయ. ఈ మూడు కలిస్తే తయారవుతుంది triphala. triphala గురించి ఒక మోతాదును తెలియజేశారు వాగ్భటాచార్యులు. ఎంతో మంది త్రిఫలను సమపాలలో ఉపయోగిస్తూ ఉంటారు. ఇది ప్రయోజనం కాదు. త్రిఫలను గురించి సూచించిన మోతాదు చూస్తే మొదట కరక్కాయ ఒక పాలల్లోనూ, రెండవ తానికాయ 2 పాలల్లోనూ, మూడవది ఉసిరికాయ 3 పాలు ఉండేలాగా చూసుకోవాలి. ఇది వాత పిత్త కపాలు శమింప చేయడానికి అద్భుతమైనది. ప్రత్యేకమైన రోగాలకు మాత్రమే triphala సమపాలలో తీసుకోవాల్సి వస్తుంది. ఉదయం పూట triphala తీసుకునే వాళ్ళు బెల్లంతో కలిపి తీసుకోవాలి లేదా తేనెతోటి తీసుకోవాలి. రాత్రిపూట triphala తీసుకునేవారు పాలతోటి లేదా వేడి నీళ్ళలో triphala తీసుకుంటే అది రేచకంగా పనిచేస్తుంది. అంటే కడుపును శుభ్రం చేస్తుంది, పెద్ద పేగును ఇలా శరీరంలోని అన్ని అవయవాలను శుభ్రం చేస్తుంది, మలబద్ధకం పోగొడుతుంది, ఎంతో కాలంగా ఉన్న మలబద్ధకాన్ని కూడా నివారిస్తుంది. ఉదయం పూట బెల్లంతో గాని తేనెతో గాని triphala తీసుకుంటే అది పోషకంగా పనిచేస్తుంది. మన శరీరానికి ప్రతిరోజు కావలసిన vitamins C, A, D, K, micro న్యూట్రియంట్స్ని, calcium, iron ఇలా అన్ని రకాల పోషకాలు శరీరానికి పొందాలంటే ఉదయం పూట త్రిఫలాన్ని బెల్లంతో తీసుకోవాలి. మలబద్ధకం పోవాలన్నా ఇంకేదైనా సమస్యలు పోవాలంటే triphala రాత్రిపూట తీసుకోండి. ఆరోగ్యవంతులైతే ఉదయం పూట triphala తీసుకోండి. అధిక బరువు తగ్గాలనుకునే వారు ఒక పెద్ద స్పూన్ అంతా triphala ఉదయం పూట పరగడుపున బెల్లంతో కలిపి ఉండేలాగా చేసుకుని దీని తర్వాత పాలు త్రాగండి. కడుపును శుభ్రం చేసుకునే వారైతే రాత్రిపూట triphala చిన్న స్పూన్ అంతా వాడుకోవాలి. ఉదయం తీసుకునేవారు అల్పాహారానికి ముందు 45 నిమిషాల ముందే triphala చూర్ణం తీసుకోవాలి. మూల రోగము, భగంధర్ రోగము, కడుపుకు సంబంధించిన రోగములు నయం చేసుకోవాలంటే రాత్రిపూట భోజనం చేసిన తర్వాత ఒక చిన్న చెంచాడు పాలతో గాని వేడి నీళ్ళతో గాని తీసుకోవాలి. నిరాటంకంగా 3 నెలలు triphala తీసుకుంటే 15-20 రోజులు ఆపి ఆ తర్వాత మళ్ళీ 3 నెలలు తీసుకోవాలి. ఇలాంటి విషయాలు మీరు రోజు తెలుసుకోవడానికి మా ఆరోగ్య టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.